ప్రముఖ సినీ దర్శకుడు శ్యామ్ బెన్గల్ కిడ్నీ సంబంధిత సమస్యతో ముంబైలో కన్ను మూశారు తొంభై ఏళ్ల శ్యామ్ బెన్గల్ ఈ సాయంత్రం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు ముంబైలోని వాక్హార్డ్ ఆసుపత్రిలో తుది శ్వాస విడిచినట్లు ఆయన కుమార్తె పియా ప్రకటించారు క్రానిక్ కిడ్నీ డిసీజ్ తో ఆయన చాలా సంవత్సరాలుగా బాధపడుతున్నట్లు ఆమె తెలిపారు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు డిసెంబర్ పద్నాలుగున సికింద్రాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ అర్థశాస్త్రం చదివారు సామాజిక అంశాలనే ఇతివృత్తంగా చేసుకుని ఆయన తీసిన చిత్రాలు పంతొమ్మిది వందల ప్రేక్షకులను అలరించాయి అంకుర్ నిషాంత్ మంథన్ వంటి చిత్రాలు ఆయనకు పేరు ప్రఖ్యాతలు తెచ్చిపెట్టాయి భూమిక జునూన్ మండి సూరస్ కా సత్వాన్ గోడా మమ్మో సర్దారి బేగం వంటి హిందీ క్లాసికల్ చిత్రాలకు ఆయన దర్శకత్వం వహించారు చివరిగా ముజీబ్ ద మేకింగ్ ఆఫ్ నేషన్ అనే చిత్రానికి ఆయన పనిచేశారు సినిమాలతో పాటు సీరియల్స్ శ్యామ్ బెన్గల్ తీశారు సినీ రంగంలో ఆయన చేసిన కృషికి కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల ఆరులో పద్మశ్రీ పురస్కారాన్ని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పద్మభూషణ్ పురస్కారాన్ని ఇచ్చి సత్కరించింది రెండు వేల ఏడు ఆగస్టు ఎనిమిదిన భారతీయ చలనచిత్ర రంగంలో అత్యంత ప్రముఖంగా చెప్పుకునే దాదాసాహెబ్ సాహెబ్ పాల్కే పురస్కారాన్ని ఆయన అందుకున్నారు శ్యాం బెన్గల్ ఎనిమిది సార్లు జాతీయ అవార్డును అందుకున్నారు